పరిధిలో ఈరోజు సాయంత్రం ఎనిమిది గంటల సమయంలో మాకు రాబడిన సమాచారం మేరకు ఆర్ఎల్ గ్రాండ్ అనే హోటల్లో విటులుతో కలిసి ఈ వ్యభిచారం నిర్వహిస్తున్నారనే సమాచారం మీద ఆర్ఎల్ గ్రాండ్లోని రూములపైన ఆకస్మికంగా దాడి జరపగా సదరు రూముల్లో వ్యభిచారానికి పాల్పడుతున్న ముగ్గురు విటుల్ని, అలాగే వారితో పాటు ఈ వ్యభిచారానికి పాల్పడుతున్నటువంటి ఎనిమిది మంది మహిళలను సంరక్షించి ఆ సదరు విటుల మీద అదుపులోకి తీసుకుని వారిపైన కేసు నమోదు చేయడం జరుగుతుంది. సదరు మహిళలను సంరక్షణ గృహానికి గాను పంపించడం జరుగుతుంది.
ఏ ప్రాంతం వాళ్ళ
మహిళలు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే మహిళలు అవడం వల్ల వాళ్ళ వివరాలు అనేది చట్ట ప్రకారం బయటికి వెల్లడించకూడదు.
ఎవరు దీనికి వీటి ఎవరండి అక్కడ మెయింటైన్ చేసేది ఎవరండి?
ఇందులో ప్రస్తుతానికి కనకాలపేట అని చెప్పేసి ఆ ఏరియా అమలాపురం నుంచి ఒక అతను ఉన్నాడు. ప్రజెంట్ అమలాపురం అతను నల్ల వెంకటేష్ అని, అతను ఒకడు, శంకర్ పవన్ అని చెప్పి అతను కనకాలపేట యానం దగ్గర, తర్వాత బండారు శివ అని చెప్పేసి ముమ్మిడివరం.
అమలాపురం.
వీళ్ళు ముగ్గురు మూడు మూడు వేరు ప్లేసుల్లో ఉన్నారు. సో వీళ్ళు వెనకాల ఎవరున్నారు, సో దీన్ని ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు, ఇవన్నిటిని పూర్తి దర్యాప్తులో తెలియాల్సి ఉంది. అది దర్యాప్తు అనంతరం ఆ విషయాలన్నీ బయట పెట్టడం జరుగుతుంది.
అసలు హోటల్ యజమానులకి దీనికి రిలేషన్ సంబంధాలు ఉన్నాయండి?
అది ప్రస్తుతానికి వీళ్ళు ఎంఓ ఏంటంటే ప్రతి చోట ఒక లాడ్జ్లో రూమ్ తీసుకోవడం, తీసుకుని జంటను అక్కడ పంపించడం, పంపించిన తర్వాత వాళ్ళ ఆధార్ కార్డ్స్ అయ్యి నార్మల్గా వాళ్ళు తీసుకుని లోపలికి అలౌ చేస్తూ ఉంటారు. వీళ్ళ ఆధార్ కార్డ్స్ ఆ రికార్డ్స్ అన్నీ కూడా వెరిఫై చేస్తున్నాం. ఇందులో కూడా మేము చెప్పేది ఏంటంటే లాడ్జ్లో కూడా ఓనర్లు అందరికీ కూడా చెప్పేది ఏంటంటే ఎవరైనా సరే ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకి చోటిస్తే వాళ్ళని కూడా ఈ కేసుల్లో బుక్ చేసి వారి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుంటామని ఖచ్చితంగా
ఇప్పుడు
హోటల్
హెచ్చరిస్తున్నాను.
దీనిపై ఈ ఘటన జరిగింది కాబట్టి సదరు లాడ్జ్ యజమాని కానీ కేసులు నమోదు చేసే అవకాశం
అది వెరిఫై చేయాలి. ఇప్పుడు లాడ్జ్ వాళ్ళకి ఎంతవరకు ఇందులో ప్రమేయం ఉంది, అది నార్మల్గా ఎలా ఉంటుందంటే ఒక మేజర్స్ ఎవరైనా సరే వైఫ్ అండ్ హస్బెండ్ లేకపోతే ఎవరైనా సరే ఎనీ వన్ వాళ్ళ ఐడి ప్రూఫ్ని పెట్టి వెళ్ళొచ్చు.
అంటే ఒకరిద్దరు అమ్మాయిలు అయితే వేరే సంగతి సార్. ఎనిమిది మంది అమ్మాయిలు అంటే మరి ఆకాశంలో రావాలంటే మరి మరి
ఇప్పుడు దా దా దాని
మరి దీనికి సంబంధాలు లాడ్జికి కూడా సంబంధాలు
భారీ స్థాయిలో వ్యభిచారం
దా దాని గురించే ఇప్పుడు దాని మీద ఎంక్వైరీ చేస్తారు.
ఉంటాయి దానికి.
చేసిన తర్వాత ఎవరిది ఉందో లాడ్జ్ ఓనర్లు ఉంటే వాళ్ళపైన కూడా కేసులు నమోదు.
అంటే ఎనిమిది ఎనిమిది మంది మహిళలు ఉన్నారు అంటే దీనికి సంబంధించి లాడ్జ్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుంది, లాడ్జ్ ఓనర్స్.
అవును, ఉండే ఉండవచ్చు. కానీ అది మనం ఇప్పుడు ఈ దర్యాప్తులు ఈరోజే పట్టుకున్న వెంటనే మనం దాని విషయాలు పూర్తిగా ఈరోజే వెల్లడి చేయలేము. కాబట్టి అది దర్యాప్తు పూర్తయిన తర్వాత మాత్రమే బయట విషయాలన్నీ తెలుస్తాయి.
సార్, ఇంతమంది ఉన్నారంటే రెగ్యులర్గా నడుస్తుంటే కదా అక్కడ అర్థం.
అది కూడా వెరిఫై చేస్తాం. ఎందుకంటే వాళ్ళ దగ్గర సీసీ కెమెరాస్ ఉంటాయి, తర్వాత రెగ్యులర్గా వాళ్ళ రిజిస్టర్స్ ఉంటాయి. ఇవన్నిట్లు కూడా చెక్ చేయడం జరుగుతూ ఉంటుంది. జరిగిన తర్వాత ఇది ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది, వెనక ఎవరు రన్ చేస్తున్నారు, ఎవరిదైతే దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది.
ఇటులు ఎంతమంది ఉన్నారు?
ముగ్గురు
ముగ్గురు విటులు అలాగే ఎనిమిది మంది మహిళల్ని ఇందులోంచి
ఎనిమిది
స్టేషన్కి దూరంలో
ప్రొటెక్ట్ చేయడం జరిగింది.
సార్, ఎనిమిదో సార్ ఆరుగురా మహిళలు?
ఉంది కదా, ఎన్ని రోజుల నుంచి ఉన్నారు?
ఎందుకు ఆరుగురా?
ఎనిమిది.
ఎనిమిది ఎనిమిది కదా, ఆరుగురు.
ఆరుగురు అదే.
ఆరుగురు లేడీసు, ముగ్గురు జెంట్స్.
అదే మహిళలు ఆరుగురే, ఎనిమిది మంది కాదు.
ఆరుగురు అంటే ఎనిమిది అని ఎవరో వాట్సాప్లో పెట్టారు, ఎనిమిది కాదు ఆరుగురు. ఓకే.
సార్ ఒకసారి.